ఏం మాట్లాడలేదు.
చేయించుకునే రోజు
ఇంటికి వచ్చి
మూడు రోజులు ఐదు రోజులు
మంగళవారం పిలిపించి ఇంకా కొంచెం నీళ్ళు వేసి అట
నీళ్ళు కూడా వస్తాయి కదా, అంతే వస్తాయి కదా.
అంటే సరిపోతుంది. మూడు రోజులు అని చెప్తున్నాను ఈరోజు కదా.
జాగ్రత్త జాగ్రత్త.
సోమవారం
క్యా
శనివారం
అని చెప్పిన
ఇద్దరు వీళ్ళు ఆమె ఒక తిరుపతి ఒక దాంట్లోనే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాయ కొట్టుకుంటారు, మీ ఇంట్లో మేము కాయ కొట్టుకుంటాం. వాళ్ళు పటాన్ని కూడా తెచ్చుకున్నారు అట్లే పెట్టుకొని ఆ రోజు శనివారం వాళ్ళకు పూజ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సోమవారం వద్దు, శనివారమే
రాత్రి గైలల్లో మార్నింగ్ ఆడవటం ఇరుకు ఇరుక్కుంది.
పెద్ద కనపడలే రాత్రి.
సోమవారం
ఆ.
ఇది ఎప్పుడు సొంతమే కదా, సొంతమే కదా, సొంతమైన చేతుల పని కాబట్టి
ఉమ్.
సోమవారం
రాదు. ఐదు పోతున్నాడు, నిదానం పోతున్నాడు, తిరిగి డీజిల్ వస్తుంది మైలేజ్. స్పీడ్ పోతే రాదు మళ్ళీ మైలేజ్. రెండు వేలు పంపించాడు. మళ్ళీ మనకేం తెలుసు, రెండు వందల కిలోమీటర్లు వచ్చింది మన ఊరు నుంచి.
రెండు వందల మనూరు నుంచి దేవుని కాడికి.
కరెక్ట్గా ఆడికి
ఇప్పుడు ఇప్పుడు బ్రహ్మేశ్వరం అయితే వంద నుంచి ఆడికి నలభై, నుంచి ఆడికి నలభై, ఇదిగో వంద కిలోమీటర్.
కరెక్ట్గా రెండు వందలు.
అయితే ఈయనే దూరం ఉండాలి ఈ స్వామికి. అయితే ఆ స్వామికి దోవ అంత మెట్ట, ఆ దిగువ మెట్ట దాకా మంచి దోవ. ఆ నుంచి పోయి అంత అక్కడ పోలే మనం అంతకన్నా
చేస్తాను.
ఏడు అక్కడ అయ్యారు అడవిలో ఉపయోగించరు, ఎవడేపించరు.
అది ఎప్పుడు సంవత్సరం ఒకసారి కాబట్టి.
సంవత్సరానికి ఒకసారి కూడా ఈ పక్క పర్మిషన్ అన్ని తీసుకొని పోతే లేకపోనీ.
ఉమ్.
కొండలలో
దేవుడు.
అయ్యాలంతా నన్ను అనుకుంటున్నారు పొద్దున్న నుంచి అరమలుగా.
ఏ సెలవు ఏమన్నా స్కూల్ స్కూల్ సెలవు అయితే అనుకున్నారు.
ఆహా, సెలవు కాకుండా ఇవాళంతా మొత్తం దేవుడు అని అంటే చేపలకు ఒకడు పోయిందంట, దేవునికి ఒకడు పోయిందంట. మామూలుగా నా బోటోడు చేపలకు పోయిండు అనుకో, నీ బోటోడు దేవునికి పోయిందంట. ఈ దేవుని పోయినోడు ఏమనుకుంటాడు, వాడు చేపలు పట్టుకుంటున్నాడు చేపలు పట్టుకుంటున్నాడు వాడు అనుకుంటాడు. ఈ దేవుని పోయినోడు ఏమంటాడు, వాడు దేవుని పోయినాడు దేవుని పోయినాడు అనుకుంటాడు. అందుకని ఈ చేపలు అంది దేవునికి, దేవుని అంది చేపలకు వచ్చింది. అట్లా మొత్తం ఆడ దేవుని పోయినాడు.
ఎవరితో భయం ఉండదు కానీ పెద్ద బైక్లో పెద్ద బైక్లో ఎవడైనా చూసుకొని వస్తాడు.
ఇప్పుడు చూడాలి ఎంత వంకల ఊరు ఎంత కింద ఉందో, అదే కొండ కింద. అది ఒక ఊరేమో, చిన్న ఊరు.
చూస్తాడు ఆయన మనం చెప్పాలి.
ఊరే
అన్నా తీసుకుంటున్నావా?
మొత్తం తెచ్చున్నారు కొండ.
అంటే బ్రేక్ కొడితే ఒకసారి మొత్తం వస్తుంది.
కింది ఊరు పైనంత కొండలలో.
లైట్ వెలుగుతుంది.
రాత్రి లైట్.
దిగినంటే మొత్తం వస్తుంది. బ్రేక్ గిన కొడితే.
అన్నం ఆడికొచ్చేసిరా? కాదు, ఇక్కడ కాదు, అక్కడ బేతంచెర్ల కదా పోయింది.
ఇటు
రాయి ఒకటే రాయి
పోయిండ్రు, అడవి లేట్ చేస్తుంటారు అన్నమాట.
ఏ పాపం చేయలేదంట, ఊరికే అనవసరం మగంట లేడు, యాలేట్ చేయలేదు.
ట్రాఫిక్ మామూలుగా ఉంటుంది ఆ రూట్లో.
ఊరికే అనవసరంగా నువ్వు అనేవు కానీ
అసలు సందులేరంట తొలగనీకి.
ఆ మాట నువ్వు ఎప్పుడైతే అన్నావో అగ్గి అగ్గి అంటుకుంది. అది కదా నువ్వు అనకుండా మనం మన బాధ మనసులో బాధ.
ఇప్పుడు పోయింది నీ అంత గురించి.
వాళ్ళు సందులేరు.
పోవడమే లేట్ అయిందిలే, మనం అనుకుంటే సరిపోతుంది.
ఫోన్ రాను ఇది ఉండ.
ఊరుకుంది
దూరం అంటా ఉండేది.
దూరము ఆడ సందులేరంట జనాలు, ఊరు వెళ్ళపటికి పోయిందంట.
ఊరు వెళ్ళిపోతుంటా ఉండేది.
రంగాపురం నుంచి బేతంచెర్ల పోవాలి, ఆడ అర్ధగంట పోతుంది.
వాళ్ళు ముందు నేను లోపలనే చెప్పిన పోరా అని మనం
ఈడ అర్ధగంట లేట్ చేసింది ఇన్నే. ఆడ దిబ్బెం ఉంది చూడండి, కొండ మీద అంత ఎత్తునుంది దిబ్బెం.
అది రంగాపురం
అదో దిబ్బెం.
అందులో ఒకటి.
ఆ, అదిగో దిబ్బెం.
రెండు గంటలు గంట పట్టింది.
లే, అంత ఎత్తు మీద ఎట్లా ఉంది చూడండి దిబ్బెం.
పంపిద్దామంటే మనకు మనుషులు లేకపోయారు, ఏం చేయాలి?
పైన సన్నగా సరేలే, వచ్చినాం కానీ ఆగల్లా, అంత తొందర పడితే ఎట్లా? ఆయన అసలు కూర్చొని తినడానికి తింటే బాగుండు, నిలబడి ఎందుకు అంటున్నాడు.
మన
దాని ఆడ పోయి పెట్టించుకునేకి కూడా బాధపడుతున్నాడు. ఇంకేం చెప్పాలా?
ఎవరు?
బాబాయ్
ఆయన చిరువల నడిపాయన.
ఆయన ఏంది చరా పెద్దాని కాదులే ఆయన నడిపి.
పెద్ద ఆయన పెద్ద ఆయన
రెండు ఆయన
ఆయన ఏంది దాన్ని దేనికి గుర్తా దానికి గుర్తు జోకే.
యాది అతను వాడొచ్చి నిన్న ఆటోను పడదింగింది. వాని ఈయన ఆటోను పెట్టిండు, వాని ఆటోను పడదింగి
అంటే ఇప్పుడు పాడేమంటుంది ఎవరు ఆట
అంతే. నీకు ఆడ ఉండేది లిగాడే వారం అదే.
అంటే ఇప్పుడు ఎవరన్నా వాళ్ళు వస్తారనే గట్ట ప్లాన్ అంతా ఇదంతా.
అవు నువ్వు మాట్లాడి చెప్పేసినావు కదా.
నేను ఈడు రానున్నాడా నిన్న పది దాకా పది గంటలప్పుడు కూడా ఫోన్ చేసిన నేను. వాడినే పిలుచుకోపన్నా, వానికి వెయ్యి రూపాయలు వీళ్ళు బాడిగా అని కూడా చెప్పింది ఈడే.
ఏం గుడి గుడి కదా
మళ్ళీ తీర రాత్రి సాయంత్రం పోయి మళ్ళీ
ఈడ ఈయన ఎవరు ఈడని?
సాయంత్రం కాదు రాత్రి తెల్లారున
మళ్ళా ఎనిమిది గంటలకు పోయి తెల్ల రాత్రి మా ఆట పోదు మీ ఆట పో అన్నాడంట.
ఏ ఊరు
Yaganti.
అదే అదో అవు కరెక్ట్ అదో Yaganti గుడి
అన్ని కూతురు చేయాల్సిన అవసరం ఏంది? ఈడు అని ఫోన్ చేసిండు.
దోవలోనే.
ఎవరు ఆయన
ఇప్పటిదాకా మధ్యలోనే ఉన్నది లేన్నా.
వీడు వచ్చి వాడిని పడితే అట్లా లెక్క అది.
అచ్చా అచ్చా
అంటే బాలరెడ్డి ఎవరు వచ్చినాడంట, నువ్వే పోవాలా అది
మనమే పోదాం, మా ఈనాట పంపిరా వానాట పోయింది, వానాట
మనమే పోవాలా, మన ఆటే పోవాలా.
వాళ్ళు లేకుంటే వాళ్ళు నంద్యాల నుంచి ఇట్లా రాక లక్ష్మక్కలు
పోయి
అదే చాలా అంత దూరం ఏంది మా లక్ష్మీ మూడు రావచ్చు.
ఎమ్మటి ఆడి పోవడం ఎందుకు అనవసరంగా.
ఆడ ఆడ మోటార్ సైకిల్ ఆడ పెట్టిండు బండి మోటార్ సైకిల్ టీఎస్.
ఈ ఒక విషయం అర్థం కావట్లే. మా లక్ష్మీ వచ్చే ఇంటి ఆడపిల్ల కదా, మేము ఎవరు వచ్చినా పెడతాం అనమాట. మనం మన విషయంలో మా ఆయన కానీ బాలమరెడ్డి కానీ మన మొన్న కానీ ఆమె వచ్చిందనుకో వాళ్ళని పెట్టింది, మేము కూడా వాళ్ళని ఎట్ట పెట్టిస్తాం, మేమే పెడతాం అనమాట.
ఈయనెందుకు కానీ వంద రెండు వందలు ఖర్చు అవుతుంది అని వాడు అట్లా చేస్తాడు.
ఇదంతా రిస్క్ ఎందుకని వాళ్ళు అట నూకినారు, నూకి ఇట్ట పడగొట్టినారు. ఈ మా మాకే కాదే, నీ ప్రతి చోట వాళ్ళకు విద్య పెట్టాల్సిందే. వాళ్ళకి పోతే సామాన్యంగా రాడు, ఊరికే రాడే. ఒకసారి అయితే మానందులు అయితే పాపం తీర అందరు భోజనం చేస్తున్నారు, అల్టిల్ పాటిలు కొట్టినారు ఇద్దరు. అదే అసలు ఆయన బిడ్డ పెళ్లికి పోయి పిల్లోడు వాళ్ళ నాయన తెలుపుకున్నాడు, పట్టీలు కొడుతుంటే ఈయన పోయి ఏడిపించినాడు.
కరెక్టే. ఇంతకు ఆయన
ఏం చేయ ఏంది అసలు ఈ పిల్లోడికి బుద్ధి ఉందా లేదా, అన్నం తింటారంటే ఈడు వాని
కాదు, మేము వడ్డిద్దామని మాటలు.
కాదే వేరే విషయం నేను వాళ్ళ గొడవలు
రోజు దుబ్బడంలో కెనికి దెబ్బట కింద పడినాడు ఇడుచుకొని చిన్నోడు చిన్నోడు
బా బాలరెడ్డి
ఆ.
ఇంకా సీరియస్ సీరియస్
ఆ.
ఏక బురదలో పడి పొర్లుతున్నారు ఇద్దరు.
ఒకనికొకడు
ఆయన అన్నం చేసి ఏడ్చి నీకు తెలిసి నన్ను గమ్మునుండు, నేను అక్కకు ఏడబట్టిన మీరే
నేను పోయి అడుచుకోరే నాన్న మనిషికి పోతాను కానీ వాడు వెళ్ళి నీకిండు.
వాడు వెళ్ళిపోయాడ. మాకు ఆడిపోయినా ఒకడు వెళ్ళిపోతాం మేము అనుకో. అయితే కర్రోడు మాత్రం పోడు, ఆడిపోయినా పోడు, మళ్ళా అది నెరవేర్చే పోతాడు. ఆ వచ్చినాడంటే ఆరు కానీ బారు కానీ అయితే నిబ్బరం అనమాట.
మళ్ళా కొంచెము
లోపల ఎక్కడే కుట్రున్నది నిబ్బరం మనిషి
ఆ అబ్బికి ఆ అబ్బికి ఓపిక ఉంటాడులే
సర్లే, మనిషికి ఉన్నాడు అదే
ఏమంటాడు
ఉన్నాడులే.
కదా.
చెప్తున్నా కదా నేను.
ఆ అబ్బాయి ఏం పని పాని ఉన్నాడు కానీ ఈయన ప్రతిదానికి జోకే.
ఫోన్ చేసి చెప్తాలే మొన్న రావాలి ఖచ్చితంగా అది ఇది అని చెప్పిన. అది ఇదేం పోతుందమ్మ నోరే కదా చెప్పిన.
ఇప్పుడు ఈడ దాకా వచ్చిండ్లే మళ్ళీ వాళ్ళు కానీ ఓడిపోయారు.
వాని భార్య వచ్చింటే అమ్మాయి పని చేసేది బాగా.
అబ్బో అమ్మా, మా రామయ్య భార్య వచ్చింది నాకు అసలు అటు తాకనిచ్చిన పని ఒక్క మనిషి నన్ను తాకలేదు. రెండు వందల మందికైనా రెండు గంటల సేపు కూర్చోండి, నీకు నేను అందిస్తా పోయిన అని. మరి పె- పెళ్ళి ఎప్పుడు వచ్చింది చూసినావు కదా నువ్వు?
మన మాధవ
ఆ వచ్చిందమ్మా.
దేవుని కాడికి ఇంకా పోయేది.
చుట్టూ కొండ కాదు నా బాబు.
అంతా అడవి కాదు.
Yaganti పైన అంటాడు అంత కొండ లోపల.
ఇప్పుడు అదే కదా, ఈడ కూడా లేదా?
బాబాయ్ భార్య కాదు, రామయ్య భార్య. ఫోన్ చేసి చెప్పిన,
ఎవరు ఎవరు
వాటర్ పోయిరా ఆడ మూడు కాకుండా
ఈడ గుర్తు చెక్కు పెట్టిండ్రే,
ఉంటుంది అన్ని.
చెక్కు పెట్టింది
చించు చించు ఎంత?
ఈయనే కాదు ఊళ్ళో కానీ అంతే. అట్లా దేవాలయంకి వెళ్ళి కడుక్కోపోతే హెచ్చరిస్తానుకో బడికాడికి వస్తుంది అనుకో చూస్తూనే ఉంటుంది. కర్రెగున్నానని నేను దీని జేజమ్మకు నీకు కదా. ఆ కోడి నిద్రపోయింది,
మనం ఆంధ్ర కర్నూలు జిల్లా
చిన్నది నిద్రపోయింది చిన్న తల్లి. మీ బావ వచ్చింది మాట్లాడదా?
వెళ్ళినప్పుడు వచ్చిన వెళ్ళినప్పుడు వచ్చిన వచ్చేసి
బాబా
అప్పుడు నీళ్ళు మధ్యాహ్నం నీళ్ళు ఎక్కువ వర్షం పడ్డది.
అటు ఆయన
మధ్యాహ్నం నాలుగు స్తంభాలు మధ్యాహ్నమే మనిషి ఇప్పుడు
ఎంత అయింది టైం ఇప్పుడు? పదకొండు
నేను ఉంది అక్కడ
కాదులేరా, గుడి మూతేసింటారేమో అనుకున్నా.
అలాగైందిలే.
అయ్ ఒకటిన్నర పని చేస్తారు అందరూ.
నాలుగు గంటలు,
శనివారం కాదు,
తెలుసు.
నాలుగే నాలుగున్నర కరెక్ట్ టైం నాలుగు.
ఎందుకంటే మొన్న మేము అదే ఆయన బిడ్డలకు
శనివారం కాదు ఈరోజు చేస్తారా?
తీస్తారు, ఐదింటికి తీస్తారు.
ఐదు కానీ నాలుగే తీస్తారు. ఆ రోజు బంద్ చేసినాడు మా ఒకటిన్నరకు.
బంద్ చేస్తాం మధ్యాహ్నం.
చూసిన నేను అందుకు ఒకటిన్నరకు బంద్ చేసిన. ఇక్కడనే దిగినారు కదా సత్రం వాళ్ళు.
రెండు Yaganti నంది అర్ధాంగీశ్వరుడు.
అమ్మో లేండి, గాలి పోసుకుందరు లేండి.
నువ్వు నా కాడికి నేను
సంధ్య కలుగుతుంది.
కోతులు చుడిపేస్తున్నారు తీసన్నారు.
అంటావా?
అరే కోతులు ఉయ్యాలు ఊగుతుండే తీరా. అయ్యి పక్క ఇటు సైడ్ తాడు పట్టుకొని ఊగుతుంది ఇప్పుడు. అది పోయింది, ఊగింది ఇందాక.
అయ్యా అన్న.
కోతులు కోతులు తీసిన.
పోదామా? యాడికి పోదాం?